బీసీలపై ఇటీవలనే కాదు, అనేక సంవత్సరాల నుండి కూడా అనేక సందర్భాల్లో అనేక రకమైనటువంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా మరి ఈ మధ్య కాలంలో బీసీలకు రాజ్యాధికారం లక్ష్యంగా అన్ని పార్టీలతో తెగదెంపులు చేసుకొని బీసీలకు అధికారాన్ని అందించడానికి కావాల్సినటువంటి ఆవశ్యకతను ఈ సమాజానికి వివరిస్తూ చైతన్యపరుస్తున్నటువంటి సందర్భంలో మరి మల్లన్న మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ మరి రక్షణ చట్టం యొక్క ఆవశ్యకత మీద ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మరి ఎంబీసీ బీసీ వర్గాలకు రాజ్యాధికారం అంతిమ లక్ష్యంగా అనేక సంవత్సరాల నుండి తన నల్ల చొక్కాతో నిరసన తెలుపుతూ ఈ జాతులలో ఉండబడినటువంటి వాళ్ళందరినీ మేధావులందరినీ కలుపుతూ మరి రాజ్యాధికారం వైపు ప్రయాణింపజేస్తున్నటువంటి పెద్దలు సూర్యారావు గారికి, అదేవిధంగా రిటైర్డ్ అధికారి మరి ఆంధ్ర బీఎస్పీ చీఫ్ కోఆర్డినేటర్గా రిజైన్ చేసి మళ్ళీ ఈ మధ్య కాలంలో ఆల్ ఇండియా బీఎస్పీ ద్వారా మరి బీసీలకు రాజ్యాధికారం రెండు రాష్ట్రాల్లో తీసుకురావాలనేటటువంటి సంకల్పంతో ముందుకు పోతా ఉన్నటువంటి పూర్ణచంద్రరావు సార్ గారికి, ఈ వేదిక మీద ఉండబడినటువంటి బీసీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి కావచ్చు, మరి తెలంగాణ అయిపోయి ఒక 10-15 సంవత్సరాలుగా వస్తూ ఉంది, అదొక 70-80 ఏళ్ళు అవుతూ ఉంది. ఈ రాష్ట్రంలో సగానికి పైన ఉన్నామని అందరికీ తెలుసు. అయినప్పటికీ 2-3% లేనటువంటి వర్గాల చేతుల్లో మరి మన జాతులందరూ అధికారాన్ని పెట్టి వాళ్ళకు అధికారం వచ్చిన కాంచి మనం అడక తినేటటువంటి పరిస్థితుల్లో మన యొక్క జీవితాలు గడిచిపోతున్నటువంటి వాస్తవాలు కూడా మనందరికీ తెలుసు. అయినప్పటికీ మన తాతలు తండ్రులు చదువుకోకపోయినా మా పిల్లలు బాగుండాలి, వాళ్ళకు మంచి భవిష్యత్తు రావాలని వాళ్ళు కడుపు కట్టుకొని దొరల పంచన జీతాలుండి మనకు ఒక మంచి విద్యను అందించి ఈ సమాజంలో ఒక గుర్తింపుతో బతకాలనేటువంటి ఆలోచనతోనే మనకు అందించినటువంటి విద్య అందుకున్నప్పటికీ ఆ బానిస తత్వం మాత్రం మన నుండి పోకపోవడం దురదృష్టకరం. ఇంత అవేర్నెస్ వచ్చినప్పటికీ ఇంకా ఇవాళ కూడా మనం చట్టం కోసం పాకులాడటం కాకుండా ఈ సమాజంలో ఉండబడినటువంటి నిజంగా ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరూ మా సోదరుడు మాట్లాడినట్టు నిజంగా బీసీలకు రాజ్యాధికారం రావాలనేటటువంటి సంకల్పమే ఉంటే మనం అందరం ఒక ఐక్య కార్యాచరణ ప్రకటించుకొని ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని ఇవాళ ప్రజలు చాలా సిద్ధంగా ఉండరు. వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి వాతావరణం కూడా ఇక్కడ ఉండబడినటువంటి మన నాయకత్వందే. చదువుకున్నటువంటి యువత ఊర్లలోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జరిగినటువంటి సందర్భాల్లో 14 సంవత్సరాల తర్వాత మేల్కొన్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ ఈ మధ్యకాలంలో అందరూ మన బీసీ సంఘాలు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పార్టీలు కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, మరి వాళ్ళ బీసీ వాదాన్ని ఎందుకు ఎత్తుకున్నాయనేది మనం ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామీణ మారుమూల ప్రాంతాల్లో కూడా బీసీ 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 అనేటటువంటి నినాదం వాళ్ళకు చేరిపోయింది. ఎందుకంటే 70-80 ఏళ్ళు అయినప్పటికీ కూడా గ్రామాల్లో మనం ఇంకా గ్రామ సభల్లో, రెవెన్యూ సదస్సుల్లో దరఖాస్తులు పెట్టుకునేటటువంటి పరిస్థితుల్లోనే ఉండటానికి గల కారణాలు ఏందో ఇవాళ వేరువేరుగా మనం ఉద్యమాలు చేపట్టినప్పటికీ, వేరు వేరు కార్యక్రమాలు చేపట్టినప్పటికీ అంతిమంగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద చాలా క్లియర్గా మాట్లాడుతున్నటువంటి ప్రతి మాట ఇవాళ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ క్షణం ఇక్కడ మనం మాట్లాడుతున్నది మరి కిందికి ఉన్నటువంటి చివరి గ్రామంలో కూడా చేరిపోతున్నటువంటి ఒక నెట్వర్క్ రావడం అనేది నిజంగా మనకు అదృష్టంగా మనం భావించాల్సినటువంటి సందర్భం. మరి ఈ తరుణంలో మన జాతులంతా ఏకమయ్యేటటువంటి సందర్భంలో జాతులకు నాయకత్వం వహించాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి మనం కొంత ప్రెస్టేజ్కి పోకుండా కొంత సడలింపుతోనే బీసీలకు అధికారం వచ్చిన తర్వాత ఎవరికి ఏం కావాలనో అన్నిటినీ సమకూర్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇది వదిలిపెడితే ఆయన క్రెడిట్ వస్తుందో ఈయన క్రెడిట్ వస్తుందో అనేటటువంటి దాని నుండి మనం బయటకు రావాల్సినటువంటి సందర్భం ఉంది. రానటువంటి వాళ్ళని ఈ సమాజం నుండి వెలివేయాల్సినటువంటి సందర్భం కూడా ఉందనేటువంటి విషయాన్ని ఈ వేదిక ద్వారా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో ప్రొఫెసర్ జయశంకర్ సారు వీళ్ళని నమ్మొద్దు బాబు అని అనేక మంది సారు ముందల మొరపెట్టుకున్న సందర్భంలో ముందు తెలంగాణ రాష్ట్రం రానిండ్రా బాబు, ఎవరో ఒకరు ఎత్తుకుర్రు, ఎవరి ద్వారా ఒకరి ద్వారా ముందుకు పోదాం, వచ్చిన తర్వాత సామాజిక తెలంగాణ కోసం మరో ఉద్యమం చేసుకుందాం అనేటటువంటి గొప్ప మాట చెప్పినటువంటి జయశంకర్ సారు మరి ఆ రోజులనే మరో ఉద్యమం ఉంటుంది అనేటటువంటి ఆలోచన ముందు చూపుతూ చెప్పినటువంటి పరిస్థితిని మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అట్లా కాకుండా ఇవాళ నిజంగా చూస్తూ ఉన్నాం, ఏ మాట కా మాట తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ యాస భాష మనందరికీ తెలుసు. మధ్యనొచ్చిన ఆమె ఇవాళ మనం అందరం ఒక గొప్ప విషయాన్ని గుర్తు చేసుకోవాలి. భారతదేశానికి ఇన్నేళ్ళైంది, అనేక సందర్భాల్లో క్యాబినెట్ని మార్పులు జరిపిన సందర్భం కావచ్చు, క్యాబినెట్లో చేర్చుకున్నటువంటి సందర్భం కావచ్చు.
ఒక ఓసీ లేకుండా మొన్న క్యాబినెట్ని విస్తరించిన సందర్భంలో మరి వాళ్ళు చేయటానికి గల కారణం దాని వెనుక మనం చేస్తున్నటువంటి పోరాట ఫలితం అనేటటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, 5 ఎమ్మెల్సీలను భర్తీ చేసిన సమయంలో బీసీల గొంతెత్తి మాట్లాడుతున్నటువంటి సందర్భం కావచ్చు, గల్లీ గల్లీలో వాడవాడలో బీసీ చర్చ జరుగుతున్నటువంటి సందర్భం కావచ్చు, మరి అగ్రవర్ణాలు లేనటువంటి ఎమ్మెల్సీలను భర్తీ చేసినటువంటి సందర్భం కూడా ఇవాళ మనం అందరం కూడా నైతికంగా మన యొక్క విజయంగా భావించాల్సినటువంటి సందర్భం. మరి ఇంత గొప్ప పరిణామాలు జరుగుతున్నటువంటి సందర్భంలో మరి తీన్మార్ మల్లన్న మనకు ఇంత నాయకత్వ పటిమ నుండి ఇంత ఎడ్యుకేషన్ వచ్చి మన యువత ఇంత యాక్టివ్గా ఉండి తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లు మన యొక్క పాత్ర ఏందో ఇక్కడ ఉన్నటువంటి సమాజానికి అందరికీ తెలుసు. ఈ పరిస్థితుల్లో కూడా మరి దళిత ముఖ్యమంత్రి అని చెప్పి మోసం చేసినటువంటి కుటుంబం మళ్ళీ ఆ కుటుంబం నుంచే మళ్ళీ ఒక మహిళ బయటకు వచ్చి బీసీల యొక్క ఆశయాల కోసం, బీసీల యొక్క రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తా అని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మరి నిజంగా బీసీల పక్షపాతాన్ని మాట్లాడే ప్రతి ఒక్క బిడ్డకు మరి ఆక్రోశం, ఆవేశం రాదా వస్తుందా అనేటటువంటి విషయంలో మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం. అక్కడ ఏం జరిగిందో లేదో బుక్కబులాలు నెత్తిన తల్లుకుంటూ ఇవాళ తెలంగాణలో ఉండబడినటువంటి బీసీలందరూ కూడా డైవర్ట్ చేసేటటువంటి సందర్భం వచ్చినప్పుడు నిజాయితీగా బీసీలకు రాజ్యాధికారం రావాలని కొట్లాడుతున్నటువంటి వాళ్ళకు వచ్చేటటువంటి కోపంలో వచ్చిన మాట, మన యాసలో ఉన్నటువంటి భాషలో ఉన్నటువంటి మాట తప్ప ఏ ఆడబిడ్డను కూడా మనం కావాలని కించపరిచేటటువంటి నేచరు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీ సమాజానికి లేదన్న వాస్తవాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. మరి వాళ్ళు దాన్ని అడ్వాన్స్గా ఆమె రుద్దుకొని దాంతోనేదో సాధించాలి, ఈ రాష్ట్రంలో బీసీల యొక్క మెప్పులు పొందాలనేటటువంటి దుర్మార్గమైనటువంటి కుట్రలు చేస్తున్నటువంటి సందర్భంలోనైనా మరి ఇక్కడ ఉన్నటువంటి సమాజం, ఇక్కడ ఉండబడినటువంటి బీసీ సంఘాలన్నీ ఏకమై గర్జించాల్సినటువంటి పరిస్థితుల్లో ఇంకా మనం చట్టం కోసం, రక్షణ చట్టాల కోసం పాకులాడేటటువంటి పరిస్థితి కాకుండా రాజ్యాధికారం కోసం ఈ సందర్భాన్ని మనందరం కూడా ఐక్యంగా ఏకం చేసి మరి రాజ్యాధికారం రావడం కోసం మరి ఆ దాడి చేసిన పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని అరెస్టు చేసేంత వరకు మరి మనం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు తీసుకొని నిరసన కార్యక్రమాల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని స్పందింపజేసి మరి వాళ్ళని ముక్కు పిండి ముక్కులోంచి మరి వాళ్ళని ఆ చట్ట పరిధిలోకి తీసుకొని మరి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ చేసేంత వరకు కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరూ ఒక కార్యాచరణను ప్రకటించాల్సిందిగా మీ అందరూ కూడా నా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే దయచేసి మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం ఎలాంటి రావటానికి ఆనవాళ్ళు లేనటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి తెచ్చుకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి జాతి బిడ్డలం మరి మనం. మరి ఇక్కడ మనకు రాష్ట్రం రాజ్యాధికారం రావటానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీర్మానాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. మన జాతి బిడ్డలు వాళ్ళ గ్రామాల్లో వాళ్ళకు జరుగుతున్నటువంటి అనేక రకాల అసమానతలతో, అనేక రకాల అవకతవకలతో, అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి మన యువత సిద్ధమై ఉన్నది. మరి వాళ్ళందరినీ కలిపి మనం ఒక మార్గంలో చూపించి దీన్ని ఈ మార్గంలో ముందుకు తీసుకుపోతామని ఒక మెసేజ్ కనుక ఇస్తే ఇవాళ రేపు 2028లో జరిగేటటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్రాన్ని పరిపాలించబోయేది బీసీలు అనేటటువంటి వాస్తవాన్ని మరి ఈ వేదిక ద్వారా ఒక గ్రామీణ స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా నేను బలంగా విశ్వసిస్తూ మీ అందరికీ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి ఇవాళ మనకు ఒక ఇన్సిడెంట్ జరిగింది, మరి దాన్ని ఇవాళ ఎవరికి వాళ్ళ మాకేం సంబంధం లే అనుకుంటా పోతే మనల్ని ఇదే రకంగా విడదీసి మనకు మల్లన్నకు, అదేవిధంగా మనకు సీనన్నకు, మనకు ఇంకో అన్నకు, మీకు మీకు కలవదులే, మీకు మీరు కలిసిపోరు, మన మధ్య ఒకే ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. ఎవరు మాట్లాడినా అరే బీసీలు ఏకమవుతారు రబ్బాయి అని. ఇక్కడ కనపడుతున్నాం కదా, మనం నిజంగా ఏకమవుతున్నాం కాబట్టి అక్కడ మన భయపడి మన బీసీ వాదానికి లొంగి ఇవాళ బీసీలనే ఎమ్మెల్సీలుగా చేసిరు, బీసీలని ఎస్సీ ఎస్టీలనే మంత్రివర్గంలోకి తీసుకురు. నిజంగా వాళ్లకు మనం ఏకం కావట్లేదు అనేది కనుక నిజంగా నమ్మి ఉంటే ఇవాళ అగ్రవర్ణాల వాళ్ళే మళ్ళీ అధికారంలో అత్యధిక శాతం ఇప్పటికే సడన్గా చేసుకున్న వాళ్ళు తప్ప మళ్ళీ మళ్ళీ చేసుకునే క్రమంలో వాళ్ళు భయపడుతున్నటువంటి వాస్తవాలని మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీ సమాజం గుర్తించాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా పెద్దలు పూర్ణచంద్రరావు సార్ కావచ్చు, మరి ఇంటలెక్చువల్ ఫోరం నుంచి చిరంజీవి సారు, మన వాళ్ళందరూ మన జాతుల్ని ఏకం చేసే దాంట్లో వాళ్ళకి ఎలాంటి స్వార్థం లేదు కాబట్టి మరి వారి నాయకత్వంలో ఇక్కడ ఉండబడినటువంటి అనేక సంఘాలు గత 40-50 సంవత్సరాల నుంచి కూడా ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో కావచ్చు, జాజుల శ్రీనివాస్ గారి నాయకత్వంలో కావచ్చు అనేక ఉద్యమాలు చేసినాం. వాటి ఫలితంగా విద్యా ఉద్యోగాల్లో కావచ్చు, హాస్టల్లో కావచ్చు, స్కాలర్షిప్లో కావచ్చు అనేక రకాలుగా లాభం జరిగినప్పటికీ ఇంకా మనం ఆ స్కాలర్షిప్ల కోసం విద్యాలయాల్లో అవకాశాల కోసమే కాకుండా రాజ్యాధికారం కోసం మరి అందరం ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మనం ఒక మాట చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ పార్టీ మరి ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చింది. మరి వాటి ఇంప్లిమెంట్ చేసే క్రమంలో మనల్నే తీసుకొని పోయి మనతోనే శాల్వాలు కప్పించుకొని బొక్కేలు ఇప్పించుకుంటూ మన జాతుల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి దయచేసి మిత్రులారా, నిజంగా 42% రిజర్వేషన్ అమలైనాడు అందరం కూడా పోయి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఏ రకమైనటువంటి సన్మానాలు చేయాలో ఆ రకమైనటువంటి సన్మానాలు చేద్దాం. కానీ ఎలాంటి క్లారిటీ లేకుండానే మన సంఘాలు ఉరికి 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 మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోయి కండువాలు కప్పి శాలువాలు కప్పి సన్మానాలు చేసి బుక్కేలు ఇచ్చేటటువంటి సాంప్రదాయానికి దూరంగా ఉండి మనం ఇక్కడుండి గర్జిస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గడగడలాడుకుంటా మన సమాజం కోసం పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది.